అనేక మానస పర్వతాల మీద కూర్చొని, కేదారనాథ బద్రీనాథ గుహల్లో కూర్చొని ఉన్నటువంటి వేలాది మంది యోగుల యొక్క తపశ్శక్తి యొక్క నిదర్శనమే ఇవాళ భారతదేశ విజృంభణ. గుర్తుపెట్టుకోండి. వారి దర్శనం మీకు కావాలి అంటే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి? ఏమీ లేదు, ధ్యానమే. పరిపూర్ణమైనటువంటి ధ్యానంలోకి మీరు వెళ్ళండి. ఏ మహావతారు బాబా అబద్ధమా చెప్పండి? ఇప్పటికీ ఉన్నారే. వ్యాస భగవానుడు ఇప్పటికీ ఉన్నాడే. అశ్వత్థామ ఇప్పటికీ ఉన్నాడే. బలిచక్రవర్తి ఇప్పటికీ ఉన్నాడే. అశ్వత్థామ, బలిహి, వ్యాస, హనుమాన్, విభీషణ, కృప, పరశురామశ్చ సప్తైతే చిరజీవినః ఇప్పటికీ ఉన్నారు, స్టిల్ అలైవ్. చూసిన వారు ఉన్నారు. ఆదిశంకరాచార్యుల వారు వ్యాసుడితో మాట్లాడారు. ఎప్పుడది? ఇప్పుడే. శృంగేరి పీఠం ప్రకారంగా పన్నెండు వందల సంవత్సరాల క్రితం. మొన్న మొన్న వచ్చిన పద్దెనిమిది వందల యాభైలో వచ్చిన వాసుదేవానంద సరస్వతి మహారాజ్ టేంబేస్వామి వారు నర్మదా నది తీరంలో వెళ్తూ ఉంటే గండ్రగొడ్డలి వేసుకొని ఒక వ్యక్తి వెళ్తూ ఉంటే ఆయనను చూచి నమస్కారం చేశాడు. ఆయనే అశ్వత్థామ, ఇప్పటికీ ఉన్నాడు. సంత్ తులసీదాస్ మహానుభావుడు అయోధ్యలో హనుమాన్ గడిలో రామ్చరిత మానస్ ప్రవచనం చెబుతూ ఉంటే జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగే కుమతి నివార సుమతికే సంగే. ఈ స్తోత్రం ఎక్కడిది? హనుమాన్ చాలీసా. హనుమంతుడు కనిపించినప్పుడు తులసీదాసు సాకారంగా చేసిన స్తోత్రమే హనుమాన్ చాలీసా. మొన్న మొన్నటిది కాదా? ఆయనకు దర్శనం ఇవ్వలేదా అంటే చెప్పండి, దీనిలో అసత్యం ఎక్కడ ఉంది అంటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మనల్ని కాపాడుతున్నటువంటి వారంతా కూడా దివ్య స్వరూపులు ఇప్పటికీ ఉన్నారు. వారిని చూడాలి అనేటువంటి కోరిక ఉంటే నీవు మానవాతీతంగా ఎదగాలి.